ప్రేమ అనేది ఎప్పుడు పుడుతుందో తెలియదు. అలాగే కొందరు తమకు నచ్చిన వారిని ప్రేమిస్తూ ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో అబ్బాయిలు తమకు నచ్చిన అమ్మాయిలను ప్రేమిస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలు తమను ప్రేమిస్తున్నారో లేదో తెలియదు. అలాంటి వారు తొలుత అమ్మాయితో స్నేహపూర్వక సంబంధాలు ఏర్పరచుకోవాలి. ఆమె చెప్పేది పూర్తిగా వినాలి. ఆమె మాటకు మీరు కట్టుబడి ఉండాలి. అలా చేయడం ద్వారా ఆమెతో క్రమంగా చనువు ఏర్పడుతుంది. ప్రేయసి ప్రియుల మధ్య విభేదాలు సహజమే అయినప్పటికీ తప్పు మనది అయినప్పుడు క్షమించమని కోరుకోవాలి. తద్వారా ఆమెకు మీరంటే గౌరవం పెరుగుతుంది. అలాగే అబద్ధాలు అస్సలు చెప్పకూడదు. ఒక్కసారి నిజం బయటపడితే జన్మలో ఆమె మిమ్మల్ని విశ్వసించదు. మీతో మాట్లాడేందుకు కూడా ఆసక్తి చూపదు. మీకు నచ్చని మాటలు అంటే వాదనలకు దిగకూడదు. ఆమెకు అనునయంగా సమాధానాలు చెప్పడం చేయాలి. ఆమెకు అన్ని వేళలా తనకు మీరున్నారనే బలమైన విశ్వాసాన్ని కలిగించండి. ఆమె పైన మీకున్న ప్రేమను మాటలతో కాకుండా సందేశాల్లో కూడా చెప్పవచ్చు. కొన్ని సందేశాలు మాటల కంటే చాలా బలంగా ఉంటాయి. ఇన్ని చేసినప్పటికీ ఆమె మీ పట్ల ప్రేమను వ్యక్తపరచడం లేదు అంటే ఆమెకు మీపై ప్రేమ లేదని తెలుసుకొని స్నేహంగా మాత్రమే ఉండడం చేయాలి.